శంకరుడు, శివుడు అని అంటారు. శివుడు అంటే అందరికీ చల్లదనాన్ని, వరాన్ని ప్రసాదించేవాడు అనేట శివున్ అనేటటువంటిది దాని అర్థం. ఇలా వెళ్తున్న తర్వాత చివరికి అందులో నుంచి పద్నాలుగవ వజ్రంగా రత్నముగా దాంట్లో నుంచి అశ్విని దేవతలు అనేటటువంటి వారు ఇద్దరు రావడం జరిగింది. అశ్విని దేవతలు ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళు ఎవరు అంటే అశ్విని దేవతలు అంటే దేవ వైద్యులు, డాక్టర్స్ అన్నమాట. మనం వైద్యులు అంటే డాక్టర్స్ అంటాం కదా ఇప్పుడు, ఆ దేవ వైద్యులు. ఆ దేవ వైద్యులే మనకు అశ్విని దేవతలు ఒక కుండలో అమృతం అనేటటువంటి ఒక ద్రవాన్ని, పదార్థాన్ని తీసుకొని రావడం జరుగుతుంది. మృతం అంటే చచ్చుట, అమృతం అంటే చచ్చిన దాన్ని లేపేటటువంటి ఔషధం. అప్పుడు అది ఏమైపోయింది, అశ్విని దేవతలు రాగానే ఆ కుండ బయటకు రాగానే అశ్విని దేవతల దగ్గర నుంచి రాక్షసులే గుంజుకుంటారు, రాక్షసుల చేతిలోనే పడుతుంది. ఆ అప్పుడు ఏమైపోయింది, ఈ అధర్మమే గెలిచిపోతుంది కాబట్టి ధర్మం గెలవగల కదా. ఎంబడే ఆ విషయాన్ని సూర్యచంద్రులు చూస్తారు. చూసిన తర్వాత అప్పుడు చెప్తాడు, ఇక ఇట్లా అయిన తర్వాత అప్పుడు ఏమైతుంది, వెంటనే విష్ణుమూర్తి ఒక మోహిని అవతారం ఎత్తుతాడు. ఒక స్త్రీ ఎవడైనా కానీ వీక్నెస్ ఎక్కడ ఉంటది అంటే అమ్మాయిల దగ్గరనే, అంటే స్త్రీ దగ్గరనే ఎంత కఠోరుడైనా ఇక్కడ నేను చెప్తాను కదా, విశ్వామిత్రుడు అనేటటువంటి వాడు అరవై వేల సంవత్సరాలు తపస్సు చేస్తే మేనకను చూసి ఫ్లాట్ అయిపోయి ఆమెతో పెళ్లి చేసుకొని ఒక బిడ్డను కనుక్తాడు, శకుంతలను. ఇలాంటి అంటే ఆ యొక్క మోహనం అనేటటువంటిది స్త్రీమూర్తిలో ఉంటది, మోహింపజేసేటటువంటి. అలాంటిది ఆ కుండను ఆ మోహిని అవతారంలో విష్ణుమూర్తి స్వీకరించి అప్పుడు ఆ సందర్భములోనే అక్కడ ఆ కుండలో నుండి నాలుగు బిందువులు నాలుగు చోట్ల పడుతుంది. ఆ నాలుగు బిందువులు నాలుగు చోట్ల పడేటటువంటి సందర్భమే మరి ఎక్కడంటే ప్రయాగరాజు ఒకటి, రెండు ఉజ్జయిని, మళ్ళా మూడు నాసిక్, మళ్ళా నాలుగవది మీరే చెప్పాలి, ఎక్కడ చెప్పండి నాలుగవది?
వారణాసి,
ఆ కాదు, హరిద్వార్.
హరిద్వార.
ఈ నాలుగు ప్రదేశాలలో పట్టడం పడడం జరుగుతుంది. అయితే దేవమానము మనుష్యమానము కాలం అనేది వేరువేరుగా ఉంటుంది కాబట్టి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఆ యొక్క అమృత బిందువు అందులో కలుస్తుందట. అయితే ఈ సంవత్సరము ప్రయాగరాజులో ఆ అమృత బిందువు అక్కడ కలవడం జరిగింది. ఇది నూట పన్నెండు సంవత్సరాలకు నాలుగు సంవ ఆరు సంవత్సరాలకు అర్ధ కుంభమేళ అంటారు, పన్నెండు సంవత్సరాలకు ఒక కుంభమేళ అంటారు. ఇలాంటి పన్నెండు సంవత్సరాలకు పన్నెండు పన్నెండు సంవత్సరాలు ఒకటి, మళ్ళా పన్నెండు సంవత్సరాలు రెండు, మళ్ళా పన్నెండు సంవత్సరాలు మూడు, ఇట్లా పన్నెండు సంవత్సరాలై పన్నెండు వస్తే నూట నలభై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నూట నలభై నాలుగు సంవత్సరాలలో మనం దీన్ని ఏమంటామంటే మహాకుంభము అంటారు. కుంభము మీన్స్ కుండ, కుంభము మీన్స్ ఏంది? కుండ అంటాం కదా. ఆ కుండ నుండి అమృతము పడ్డది కాబట్టే కుంభమేళ అన్నాం. మేళ అంటే అందరు జాతరగా మనం అక్కడ జమ కావడమే, కలి కలియడం. ఇలాంటి పవిత్రమైనటువంటి సందర్భం లోపల ఉత్తరప్రదేశ్లో యోగి గారు ఉండడం వల్ల మనకేం జరిగిందంటే మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం తెలంగాణ నుండి మరి ముదోల్ నియోజకవర్గం నుండి భైంసా పట్టణం నుండి అనేక గ్రామాల వాళ్ళు భైంసాకు చేరుకొని మనం బస్సు ద్వారా ఇక్కడికి వచ్చి మనం తానం చేయడం జరిగింది. నూట నలభై నూట నలభై నాలుగు సంవత్సరాల నాడు మన తాతలు, తండ్రులు, ముత్తాతలు పోయారో లేదో తెలియదు, కానీ ఈ రోజులలో అయితే మనం వచ్చాము, మన జన్మ ధన్యం చేసుకున్నాము, పునీతులమైనాము. మనము హర హర గంగే నమామి గంగే అలాంటి పావనమైనటువంటి గంగను మనము దర్శించుకొని పుణ్య స్నానాలు చేసి మరి ఇలాంటి సౌభాగ్యము కలిగించినటువంటి ఆ భగవంతుడి కూడా మనం ఈ సందర్భంగా ధన్యవాదాలు చెప్పుకుందాం. సదా కృతజ్ఞులమై ఉందా. మనం భగవద్భక్తిలో ఉండి మరి తప్పకుండా మన జన్మానికి ముక్తిని లభించేలాగా ప్రయత్నం చేసుకుందాము. అందరికీ కూడా మరొక్కసారి మరి హర హర మహాదేవ్.